హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కృష్ణ. చాలా రోజుల తర్వాత నేనైతే ప్రస్తుతానికి మా నగరం కోలాట బృందంతో మేమైతే ఎర్రవరం వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడు కోలాటం వేయడానికి మా వాళ్ళు వచ్చిన వెంటనే ఐస్ క్రీమ్స్తో స్టార్ట్ అయిపోయారు, ఆటోలు దిగేసి. ఇప్పుడైతే మేము కోలాటం వేస్తాం ఫ్రెండ్స్. కోలాటం వేసిన తర్వాత అయితే మేము చిన్న చిన్న వీడియోస్ పెట్టగలను కానీ పూర్తి వీడియో అయితే పెట్టలేను, తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడైతే ఇక్కడ జరిగే తీర్థం ఏంటంటే అడవి రాజుబాబుల తీర్థం. ఈ తీర్థ మహోత్సవానికి అయితే చూడండి జనం అయితే చాలా అంటే చాలా మంది. ఇదైతే ఉదయం పూట జరుగుతుంది మనకి. ఉదయం 11 గంటలకి, 11 గంటల నుంచి మేము 1 గంట వరకు అయితే కోలాటం వేయడం జరుగుతుంది. తర్వాత మేము భోజనాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా మీకు చూపించగలుగుతాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మేము ఈ తీర్థ మహోత్సవంలో ఉన్నాము. ఎటు చూసినా సరే జనం చూడండి. ఈ తీర్థ మహోత్సవం అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ అమ్మకాలకు అయితే వస్తాయి ఈ తీర్థంలో. ఇప్పుడైతే మనం అడవిరాజుబాబు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాము, లోపలికి వెళ్దాము. చూడండి, ఈ చుట్టూ కూడా మనకి ఐస్ క్రీమ్ బళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి. జనం కూడా మార్నింగ్ నుంచి వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకొని అయితే అందరూ వెళ్తారు. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దాము, ఏ విధంగా ఉంటుందో. ఈ టెంపుల్ అయితే కేడిపేట రోడ్డులోని ఎర్రవరం గ్రామానికి సమీపంలో ఉంటుంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్దాం చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ అడవిరాజుబాబులు మహోత్సవం అయితే తీర్థ మహోత్సవం చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈ పండుగకు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకుంటారు. అలాగే ఈ తీర్థ మహోత్సవంలో జరుగు సాంస్కృతిక కార్యక్రమాలను ఆనందిస్తారు. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మేము కూడా కోలాటం వేయడానికి వచ్చాము. కోలాటం ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను యూట్యూబ్లో. అయితే నాది మీరు ఇన్స్టాలో చూడొచ్చు, భీమిరెడ్డి కృష్ణ ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వచ్చు. అందులో అయితే ఫుల్ వీడియో నేను పెడతాను ఫ్రెండ్స్. అలాగే మేము కోలాటం ముగించుకొని మేమైతే భోజనాలకి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో తీర్థ మహోత్సవం. చాలా అంటే చాలా బాగా జనాలతో నిండిపోయి ఉంది. ఈ జనాలతోనే తీర్థ మహోత్సవం ఎప్పుడు ఈ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఆనందంగా ప్రజలు ఈ పండుగను జరుపుకుంటారు, సంతోషంగా ఉంటారు. ఇవి మనకి తీర్థంలో వచ్చిన ఫ్లవర్స్, ఫ్లవర్ బొకేస్ చూడండి. ఇక్కడ దొరకనిదంటూ ఏమి ఉండదు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అడవి రాజుబాబుల పండగకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ తీర్థ మహోత్సవం జనం అయితే ఎక్కడ చూసినా జనమే ఉంటారు. ఎక్కడ చూసినా ఐస్ క్రీమ్ పళ్ళు ఎక్కువైపోయాయి పిల్లలకి.
రాసి పెడతారేమో, గాజులు చూపించేసారు.
అలాగే ఈ తీర్థ మహోత్సవంలో వచ్చిన ఆడవాళ్ళకు ఫ్యాన్సీ అండ్ ప్రాక్టికల్స్ అండ్ పిల్లలకి ఆట బొమ్మలు అన్నీ ఉన్నాయి.
హాస్పిటల్.
అవి కూడా మీరు ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మగవాళ్ళకి చూడండి బెల్ట్లు, ఆడవాళ్ళకి గాజులు, ఫ్యాన్సీ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి చూస్తే టెడ్డీస్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను ఒకసారి. ఇక్కడ జరుగు తీర్థ మహోత్సవంలో వచ్చు అన్ని ఆల్ ఐటమ్స్ కూడా ఇక్కడ కనిపిస్తాయి మనకి. అన్నీ కూడా మీరు చూడొచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి చూసేయండి. మేమైతే అలాగా భోజనాలకి అయితే బయలుదేరుతున్నాము మా కోలాట బృందంతో.
ఎంత అండి?
తీసుకో ఫ్రెండ్స్, ఈ గేమ్ చూసారా? చిన్నప్పుడు అందరూ ఆడే ఉంటారు. నాకు చాలా అంటే చాలా ఇష్టము. రింగ్స్ తీసుకొని రింగ్స్ వేయడం అంటే ఖచ్చితంగా పడాలి, పూర్తిగా పడాలి. ఇది చూస్తే నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మీలో కూడా ఎంతమంది ఆడుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇక్కడే ఉండిపోయిన చాలాసేపు. ఆ తర్వాత అయితే మా కోలాట బృందంతో వెళ్ళడం జరిగింది. మా కోలాట బృందం అందరూ కోలాటం ముగించుకొని అక్కడ ఉన్న తీర్థ మహోత్సవం అంతా చూసుకున్న తర్వాత ఆటోలు ఎక్కాము. అక్కడ నుండి నేరుగా ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చి భోజనాలు అయితే తింటున్నాము. భోజనాలు chicken biryani and chicken curry చేసి అయితే మా కోలాట బృందానికి చాలా అంటే చాలా బాగా ఫుడ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫుడ్ అంతా తినేసి నీట్గా బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సంతోషంగా హాయిగా అందరూ కూడా ఇంటికి రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel friends. Thank you, thank you very much.